కేఆర్ఎంబిని గోదావరి ప్రాజెక్టులకు సంబంధించి రెండు వేల పదిహేను పదహారులోనే ఈ kcr గారు దొంగ దీక్షలతో తెలంగాణ తెచ్చినని చెప్పి దళితులు ముఖ్యమంత్రి చేస్తా, డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, బిడ్డొస్తే అల్లుడు ఎడమనుకుంటారని చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చిన దుర్మార్గుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారితో కుమ్మక్కై రెండు వేల పదిహేను పదహారులోనే సంతకాలు పెట్టి ఎనిమిది వందల పదకొండు టీఎంసీ మొత్తం వాటర్ అయితే రెండు వందల తొంభై తొమ్మిది తెలంగాణకు, ఐదు వందల పన్నెండు ఆంధ్రాకి అని చెప్పి సంతకాలు పెట్టిన మూర్ఖుడు. ఏం ఆలోచించకుండా మనకు Brijesh tribunal, justice Brijesh tribunal ప్రకారం thirty T M C S L B C tunnel tunnel ఎందుకు కట్టాం? మనకు అలాట్మెంట్ వాటర్ ఉన్నది, ట్రిబ్యునల్ అవార్డు ఉన్నది, బ్రిజేష్ ట్రిబ్యునల్ అని సొరంగాన్ని నిన్ను రెండు వేల ఐదులో శాంక్షన్ చేయించి మొదలు పెడితే కుర్చీ చేసుకొని కూర్చుంటా అన్న దుర్మార్గుడు ఒక్కసారి కుర్చీ కాదుగా కనీసం ఆయన పోలేదు, కే హరీష్ రావు పోలేదు, ఇరిగేషన్ శాఖ మంత్రి, ఇక మన జిల్లా మంత్రికి ప్రాజెక్టు తెలియదు, ఏం తెలియదు కాబట్టి మళ్ళీ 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 ఆయన గురించి మాట్లాడిపోయొద్దు మీరు. వాళ్ళిద్దరికి చెప్తున్నా, కుర్చీ చేసుకొని కూర్చున్నాడు ఒక్కసారి అయినా పోవాలన్నా? ఏ ముఖం పెట్టుకొని నల్గొండకు వస్తున్నాడు రేపు? అందుకనే ఇదే ఎన్టీఆర్ చౌరస్తలో, లేకపోతే అంబేద్కర్ చౌరస్తలో, లేకపోతే జగజీవనరావు చౌరస్తా దగ్గర ఒక కుర్చీ, ఒక పింక్ కలర్ టవల్ వేసి పెట్టాలని మా టౌన్ congress ప్రెసిడెంట్, మా మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ కూడా చెప్తున్నా. ఒక కుర్చీ వేస్తాం, దాని మీద టవల్ వేసి, పింక్ టవల్ వేసి kcr బొమ్మ పెడతాం, వచ్చి చూసుకోమని చెప్తున్నాం. దుర్మార్గుడు మా నల్గొండ నట్టేట ముంచి ఇవాళ ఫిబ్రవరి మాసం కూడా కాలే, మంచినీళ్ళు లెక్క వస్తుంటే మన కలెక్టర్ గారు రివ్యూ చేసి చెప్పినాం, బోర్లు వేసినా భర్తలేదు, మీరు ట్యాంకర్లు ఏర్పాటు చేసుకోండి సమ్మర్. నల్గొండ జిల్లాను ఎండబెట్టిందే kcr. అందుకనే కదా మన ఎన్నికల్లో ఘోరంగా చెప్పుతో కొట్టినట్టు ఆ రిజల్ట్ ఏంది? వందల కోట్లు ఖర్చు పెట్టిన మా కార్యకర్తలు, ప్రజలు వీని మోసాన్ని గుర్తించి ఒక్కసారి యూనివర్సిటీ కాదు కదా, యూనివర్సిటీలో ఏమవుతుందో కూడా తెలియదు, ఇలాంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉండే ఆయన. అందుకనే ప్రజలు ఈరోజు జిల్లాను మోసం చేసి కనీసం మూసికి సంబంధించిన బునియాది కానీ ధర్మారెడ్డి కాలువలు పిల్లాయిపల్లి పూర్తి చేయలే. మూసీ వాటర్ ఇలా మూసీని సుందరీకరణ చేసి వెయ్యి కోట్లు బడ్జెట్లో పెట్టినాం. అక్కడికి ఎస్టీపీలు పెడితే మా నల్గొండకు కూడా రేపు క్లియర్ వాటర్ వస్తుంది. మూసీ అనేది అది డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ నిజాం కాలంలో వికారాబాద్లో పుట్టి మేఘరెడ్డి జిల్లాలో మళ్ళా కృష్ణాలో కలిసే ఏకైక తెలంగాణ పుట్టి తెలంగాణలో ఎండ్ అయ్యే రివర్ అది మూసీ. ఆరు లక్షల ఇరవై వేల కోట్లు అప్పు చేసిన దుర్మార్గులు మూసీని కూడా పట్టించుకోవాలి. ఇవాళ వెయ్యి కోట్లు పెట్టినాం బడ్జెట్లో.
అందుకనే కృష్ణా రివర్ బోర్డు గురించి కానీ కేటీఆర్ kcr హరీష్ రావుకు మాట్లాడే అర్హత లేదు. ఐదేళ్ళు ఇరిగేషన్ మినిస్టర్గా ఒకసారి ఆయన రోజా ఇంటికి పోయి చెప్పిండు, రొయ్యల పులుసు తినుకుంటా రాయలసీమను రతనాల సీమ చేస్తాను, ఇవాళ నల్గొండని నాశనం చేసి ఇవాళ మళ్ళా ఫ్లోరైడ్ నీళ్ళు తాగుతున్న ఊళ్ళల్లో. మేము ఏ రోజు కూడా కాంప్రమైజ్ కాకుండా ఆ రోజు మీ సాగర్లో నీళ్ళు ఇస్తే ఐదు వేల కోట్ల మిషన్ భగీరథ అట్లా దోసుకు తిన్నారు. ఈ ఆకలి చూస్తే ఇవాళ నీళ్ళే లేవు. ఏ ముఖం పెట్టుకొని వస్తుంది kcr? మన ప్రజలు ఇచ్చిన తీర్పు చూసి బుద్ధి రాలేదా? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో finance minister Harish Rao, K C R irrigation minister cum C M, నువ్వు కేఆర్ఎంబి జిఆర్బి గోదావరి రివర్ బోర్డుకు రెండు వందలు రెండు వందలు నాలుగు వందల కోట్లు బడ్జెట్లో మెయింటెనెన్స్ కింద పెట్టిన ఆయన. అంటే ఆయన ఒప్పుకున్నట్టే కదా వాళ్ళకి అప్పగించినట్టు. మీరు చేసిన నోటంతా కూడా క్లియర్గా ఉన్నది. రేపు చర్చ ఉన్నది, మీరు చర్చ పాలమూరుకి వెళ్ళి మాకు డిండికి సోర్స్ పెట్టిండు, అలా పదిహేను వేల కోట్ల రూపాయలు డిండి ప్రాజెక్టు రిజర్వాయర్ కాలువలు తోపించి అక్కడ అట్లా మోసం చేసిండు. అదే సొరంగం అయిపోతే దానికి నకలు నకలు గంటి లిఫ్ట్ పెడితే ఈ డిండి ప్రాజెక్ట్ నిండేది. రోజా ఇంటికి పోయి రొయ్యల పులుసు నుంచి రతనాల సీమ చేస్తా, జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ పిలిపించి హైదరాబాద్ బిర్యానీ పెట్టి నువ్వు లోపల అగ్రిమెంట్ డైనింగ్ టేబుల్ ఏం అగ్రిమెంట్ పెట్టుకున్నావు? నువ్వు మొత్తం శ్రీశైలం సాగర్ నీళ్ళు శ్రీశైలం నీళ్ళు నువ్వు తీసుకోపో. లిఫ్ట్ ఇరిగేషన్తో పాటు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషను మచ్చుమర్రి ఎనిమిది వేల క్యూసెక్ తీస్తే రోజు పన్నెండు టీఎంసీలు పోతే అలా ఉండే కెపాసిటీ మూడు వందల పదిహేను వేల నీళ్ళు ఖాళీ అవుతాయి. ఎంత మోసం చేసిందంటే వాళ్ళిద్దరూ కుమ్మక్కై మళ్ళీ ఎందుకు మాట్లాడినా ఎంతోనే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రగతి భవన్లో కలిసినాగా రాయలసీమ కూడా నాదే బాధ్యత, ఆంధ్ర వాళ్ళు కూడా బతకాలి కదా అని చెప్పి గోదావరి వాటర్ని అంట దుమ్ముగూడెంలో పోసి దుమ్ముగూడెంకి వెళ్ళి సాగర్కు లిఫ్ట్ చేస్తా అని చెప్పి ఒక లక్ష కోట్లకు టెండర్లు పెట్టాలని సిద్ధం చేసిండు. మీరు అర్థం చేసుకోవాలి, ఈ పాయింట్ చాలా కథ ఉంది ఇది. రేపు తెలుస్తాం, వాళ్ళ సంగతి చెప్తాం. రేపు దుమ్ముగూడెంలో గోదావరిలో మస్తు నీళ్ళు ఉన్నాయి, ఇంకా కృష్ణా నీళ్ళ గురించి కొట్లాడేందుకు? రాయలసీమ ఆంధ్ర ఇవాళ ఏమైంది? రాయలసీమ వాళ్ళు మొత్తం జగన్మోహన్ నీళ్ళు వేసుకపోయిండు, సాగు చేసుకుంటారు, వెలుగొండ టనల్ పూర్తి చేసుకున్నాడు. ఇవాళ మాకు మంచినీళ్ళు లేవు. రేపు స్వయంగా గవర్నమెంట్తో పాటు నా సొంతంగా కూడా ఒక నాలుగైదు బోర్లు పెట్టి, బోర్లు పెడితే ఏమైతే ఆఖరి మనకు ఫ్లోరైడ్ నీళ్ళు వెళ్తాయి. కానీ ఏదో ఒక నీళ్ళు అయితే కావాలి కదా, మంచి నీళ్ళ సోర్స్ లేవు, అది ట్యాంకర్ల ద్వారా సరిపోయాలి. ఈ గతి కారణం నల్గొండ, మహబూబ్నగర్, ఖమ్మం ముంచింది ఎవరు? ఈ దుర్మార్గుడు కేసీఆరే కదా.
నల్గొండ రావడానికి సిగ్గనే ఉండాలి. అందుకనే దాన్ని రేపు అసెంబ్లీలో మాట్లాడతాం. దానికి అన్ని కూడా లెక్కలు ఉన్నాయి. మన జలశక్తి మినిస్టర్ నామా రాఘవేశ్వరరావు క్వశ్చన్ వేస్తే చెప్పిండు, ఫస్ట్ తెలంగాణలో ఒప్పుకున్న తర్వాత తెలంగాణ గవర్నమెంట్ ఒప్పుకుందని చెప్పి నామా నాగేశ్వర వాళ్ళ ఫ్లోర్ లీడర్ అడిగిన ప్రశ్నకే సమాధానం ఉన్నాయి. మీకు పంపిస్తాం, అది వాట్సాప్లో పెడతాం మీకు. ఏది ఈ మన సెషన్లో ఈ వారం కింద. అందుకనే kcr గారు మీరు ఒకటే చెప్తున్నాం, మోసం చేసినా ప్రజలు బుద్ధి చెప్పిండ్రు, మళ్ళా కోలుకోకుండా బుద్ధి చెప్పినప్పుడు నల్లగొండకి ఏ ముఖం పెట్టుకొని వస్తున్నాం? కుర్చీ చేసుకొని కూర్చుంటా అన్నప్పుడు ఒక్కసారి సొరంగాన్ని రెండు వేల కోట్లు పెడితే ఎందుకు పూర్తిగా చేయలేదు? క్షమాపణ చెప్పి నువ్వు ఉండే ఇల్లు ఇంటి దగ్గర బయలుదేరే ముందు కార్లు వస్తావా, హెలికాప్టర్లు వస్తావా, బస్సులు వస్తావా, ముక్కు నేలకు రాసి నల్గొండ గడ్డ తాకే ముందు ముక్కు నేలకు రాసి క్షమించండి నల్గొండ ప్రజలారా అని చెప్పి వచ్చి ఈ బహిరంగ సభలో కూడా క్షమాపణతోని ఏం చెప్తావో చెప్పుకో. ఇక అదే సైమల్టన్ టైంలో మా కార్యకర్తలు శాంతియుతంగా పోలీస్ పర్మిషన్ ఇచ్చి ఒక కృషి చేస్తాం, అక్కడ పింక్ టవల్ పెడతాం, ఆయన చెప్పుకున్న వీడియోకు ఒక ఎల్సీడీ పెడతాం, కుర్చీ చేసుకొని కూర్చొని సొరంగం మార్గం పూర్తి చేస్తా అన్నాడు. ఆ ఎల్సీడీ పెట్టి చూసేవాళ్ళు ఇక్కడ చూస్తారు. మేము కూడా limited municipal chairman, vice chairman, మా టౌన్ congress వాళ్ళు ఉన్న రైతుల సమక్షంలో అది ప్రదర్శించాలనుకున్నాం. దానికి ఏర్పాటు చేస్తున్నాం పదమూడో తారీఖు రోజు. దాన్ని మీరు కూడా చూడండి. ఆయన అన్న మాటలేదు, ఎందుకు రాలే పదిహేను నెలలు నీకు ఎస్ఎల్ సొరంగం, నెలకి ఇరవై ఐదులో ఫామ్ హౌస్లు ప్రగతి భవన్లో ఉన్నావు కదా, ఒక్కరోజు హెలికాప్టర్లు వచ్చి చూసి సొరంగం పూర్తి చేసి ఏం పోయింది నీకు? అది మాకు అలాట్ చేసిన వాటర్, అది ఎయిట్ ట్వంటీ లెవెల్లా, ఇప్పుడు సెవెన్ నైంటీ ఫైవ్లా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ బురద కూడా తీసుకుపోతుంది జగన్. అందుకని రేపు అసెంబ్లీలో చర్చ చూడండి. అందరికీ thank you very much.
Harish Rao అంటున్నాడు, వ్యవసాయ రంగానికి మన బడ్జెట్లో పంతొమ్మిది వేల కోట్లు.